హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా గార్డెన్లో కొన్ని కూరగాయలు కోసుకుందామని వచ్చానండి. అందులో ఇప్పుడు క్యాలీఫ్లవరు, క్యాబేజీ, వంగ, టమాటా, మిర్చి అన్నీ వేసానని చెప్పాను కదండి. ఇవి వేసి నలభై ఐదు రోజులు అయినాయండి. కాకపోతే నేను మీకు కోస్తూ చూపించాలి అనుకున్నాను కానండి, నాకు కొంచెం కోస్తూ అంటే కెమెరా అది పట్టుకోవటం, షూట్ చేయటం కొద్దిగా ఇబ్బందిగా ఉందండి. అందుకని ఇదిగోండి, ఈరోజు కూరకు అవసరమైన వంకాయలు, టమాటాలు కోసేసానండి. టమాటాలు కొంచెం దూరగానే కోసానండి, ఎందుకంటే కోళ్ళు ఉంచవేమో అనండి. కోళ్ళు ఎప్పుడు ఇక్కడే ఉంటాయండి. అదిగోండి, కొంచెం కలర్ వస్తే తినేస్తాయండి కోళ్ళు, అందుకని కోసేసానండి. కూరకి అవసరమైన వరకే కోస్తానండి నేను. ఎవరైనా వచ్చారనుకోండి ఆ టైంకి ఉంటే కోసిస్తూ ఉంటాను, కానీ అన్నీ కోసి ఎక్కడ పెట్టుకోవడం, ఫ్రిడ్జ్లో పెట్టడం అలా చేయనండి. ఎందుకంటే మనం సొంతంగా పండించుకుంటున్నాము, అన్నీ ఆర్గానిక్ పద్ధతిలో పండించుకుంటున్నాం కదండి. ఇప్పుడు నాకు అవసరమైన వరకే కోసానండి. కొన్ని వంకాయలు, నాలుగు టమాటాలు కోసాను. అయితే మిర్చి కూడా ఉందండి, చూపిస్తాను. కాకపోతే వీటికి తవ్వడం అలా ఏమీ చేయడం లేదండి. ఇదిగోండి, కూరకి అవసరమైన మిర్చి మాత్రం కోస్తున్నానండి, ఒక రెండు కాయలు. మేము తవ్వామనుకోండి మా కోళ్ళు కూడా ఎక్కువ తవ్వేస్తాయండి, అందుకని ఎక్కువ తవ్వడం లేదండి వీటిని. ఇంత క్రితం మీకు చిక్కుడు కూడా చూపించానండి, పర్పుల్ చిక్కుడు. కానీ ఇది దసరా చిక్కుడు అండి. చూసారండి ఎలా ఉన్నాయో, చాలా బాగా కాస్తున్నాయండి. నేను ఎవరు వచ్చినా కోసి ఇచ్చేస్తానే ఉంటానండి. నాకెందుకో అట్లా ఇవ్వడం అంటే చాలా ఇష్టం అండి. కాకపోతే కోసి అయితే ఉంచనండి, స్టాక్ పెట్టను. ఎవరన్నా వచ్చినప్పుడు ఆ టైంకి కోసిస్తూ ఉంటాను. ఈ టైం ఆ టైం అనే ఉండదండి. ఉన్న వచ్చారనుకోండి, ఈ చెట్లను చూసిన కాడి నుంచి అనిపిస్తుంది కదండి, అయ్యో కూరగాయలు ఉన్నాయి కదా అనుకుంటారని చెప్పి తీసుకెళ్తారా అని చెప్పి కోసి ఇచ్చేస్తానండి. ఈ పూర్తి ఆర్గానిక్ పద్ధతిలో పండించుకుంటున్న కూరగాయలండి. మా ఇంటి వరకు మాకు అన్నీ వెళ్తున్నాయండి కూరగాయలు. చిక్కుడు, టమాటా, మిర్చి, వంగ, క్యాలీఫ్లవర్, క్యాబేజీ, కాకరకాయ. కాకరకాయలు కూడా పొడుగు ఈ గ్రీన్ కాకరకాయలు కాస్తున్నాయండి. అప్పుడప్పుడు ఒక సొరకాయ వస్తుందండి. సొరకాయలు ఎక్కువ రావట్లేదు కానీ అయిపోయినాయండి తీగలు కాసి. తర్వాత క్లీన్ అండి మొత్తము. ఈ సీడ్స్ ఎప్పుడు తయారవుతాయా అని చూస్తున్నానండి. ఎందుకంటే సీడ్స్ రాగానే మళ్ళీ వేరే మొక్కలు పెడదామని చూస్తున్నాను. అప్పటి వరకు ఈ సీడ్స్ కిందే ఉంచేద్దామని. చూసారండి ఎంత పెద్దగా అయిపోయినాయో.
అసలు చూడండి, ఇవి మొత్తం సీడ్స్ కోసం ఉంచానండి. మాకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సీడ్స్ కావాలి, ఇంట్రెస్ట్ ఉంది పెట్టుకుంటాము అంటే ఇస్తాను అండి. ఎందుకంటే ఇవన్నీ నేనేం చేసుకుంటానండి, చాలా వచ్చినాయి కదండి. చూడండి, నేను ఇదే ఫస్ట్ టైం అండి ఇలా చూడడం వీటిని. అసలు భలే ఆనందంగా ఉందండి. మన చేతులతో మన విత్తనాలు పెట్టుకొని మన పంట మనం పండించుకుంటే అది ప్లేస్ ఉండాలండి, ఓపిక ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలండి. ఏదైనా చేయగలుగుతాం అవి ఉంటే మాత్రం. ఇది పూర్తి ఆర్గానిక్ పద్ధతిలోనే అండి. ఎందుకంటే అండి, నేను దొడ్లో తీసిన ఈ గార్డెన్లో తీసిన గడ్డి మొత్తం అండి, ఇదిగోండి గార్డెన్లో తీసిన గడ్డి మొత్తం ఇలా డబ్బాలో వేసి ఉంచానండి ఒక డ్రమ్లో. చూడండి, డ్రమ్ నిండా వాటర్ పోసేసి ఒక టూ కేజెస్ బెల్లం వేసి ఉంచానండి ఇందులో. అట్లాగే ఆవు పేడ ఎండింది ఉంటుంది కదండి, అది కూడా ఇందులోనే వేసానండి కొంత. ఇక ఆ వాటర్ని మాత్రం కిచెన్ వేస్ట్ అవి వచ్చినప్పుడు అండి అవి ఇవి కలిపేసి చక్కగా నా మొక్కలకి ఇచ్చుకుంటానండి. పుల్లటి మజ్జిగ ఇవన్నీ కలిపేసి నా మొక్కలకి ఇస్తున్నానండి. ఇవి మొత్తము పూర్తి ఆర్గానిక్ పద్ధతిలో పండించుకుంటున్న నా గార్డెన్ అండి. చూసారు కదండి, ఇది మొత్తము జామ మొక్కలేనండి, అంతా పూత పిందతో ఉన్నాయి. మళ్ళీ ఒకసారి చూపిస్తానండి మీకు. చూసారా ఫ్రెండ్స్, బటర్ఫ్లై ఎంత బాగా వచ్చిందో. అసలు ఎన్ని వింత వింత పక్షుల్ని చూస్తున్నానండి. రకరకాల రకరకాల బటర్ఫ్లైస్ని చూస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఎంత ముద్దుగా ఉందో బటర్ఫ్లై. చూడండి, అవి ఆ పువ్వులో ఉన్న మకరందాన్ని తీసుకుంటున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, అసలు కలర్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. చూసారండి, ఈ మధ్య మా గార్డెన్లో తేనెటీగలు ఉన్నాయని చెప్పాను కదండి, అవి కూడా మా వేప చెట్టుకి తేనె తెట్టె పెట్టినాయండి. అవి చూపిద్దామని తీశాను, కాకపోతే ఎక్కడో చిటారు కొమ్మలో పెట్టాయి, అంత క్లారిటీగా కనిపించట్లేదండి. ఆర్గానిక్ పద్ధతిలో పండించుకుంటే ఎన్నో లాభాలు ఉంటాయండి. అవి కూడా మనం కెమికల్స్ ఏమీ వాడకపోతే ఇలా ఉంటాయండి, చక్కగా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి మనల్ని. ఎన్ని రకాల సీతాకోక చిలుకలు వస్తాయో అండి. చూశారు కదా ఫ్రెండ్స్, బాగుంది కదా మా గార్డెన్. అది చూడండి బటర్ఫ్లై ఎంత చక్కగా, అయ్యో ఎంత బాగా ఎగురుతుందో.
ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you. ఇది మా ఇంట్లో ఉన్న వన్ అండ్ హాఫ్ ఇయర్ మామిడి మొక్క అండి. చక్కగా ఇప్పుడు పూతలు పిందెలండి. ఇది పెద్ద రసం అంటారు కదండి. ఇంతకు ముందు మీకు ఒక షార్ట్లో చూపించానండి. కాకపోతే చక్కగా అదిగోండి ఇప్పుడు వస్తున్నాయి, పిందెలు వస్తున్నాయి చూడండి. ఇది పెద్ద రసం మామిడి అండి. కాకపోతే పూత కొంచెం లేటుగా వస్తుందండి. మొక్క కరెక్ట్గా నిన్న సెప్టెంబర్కి వేసి వన్ ఇయర్ అయిందండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ మొక్క అండి ఇది. ఇదే ఫస్ట్ టైం అండి. Okay friends, thank you. లోపల కూడా ఉన్నాయండి చక్కగా పిందెలు. నా కోరిక అండి మామిడి మొక్కలు పెంచాలి అని. మా పిల్లలకి చాలా ఇష్టం అండి. మా మనవడు మనవరాలు చాలా ఇంట్రెస్ట్గా తింటారు. అందుకని కోరికగా వాళ్ళ కోసం ఆర్గానిక్ పద్ధతిలో కొన్నైనా అందియాలనే ఉద్దేశంతో నేను ఇలా పెంచుకుంటున్నానండి. Okay friends, thank you, thank you all.